అందరికీ నమస్కారం. Mahi Mouni Creations YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఇంట్లో ఎండిపోయిన పూలతో పూజకు వాడిన పువ్వులు ఉంటాయి కదా, వాటితో నేను ఇంట్లో దూప్ స్టిక్ తయారు చేశాను. మనం ప్రతిరోజు పూజకు పువ్వులను వాడతాం కదా, వాటిని పడేయకుండా ఈ విధంగా కలెక్ట్ చేసుకొని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత వాటిని వాటిలో ఈ ఆకు ఆకు ఈ ఆకుని ఏమంటారో నాకు మాత్రం తెలియదు. నేనైతే బిర్యానీ ఆకు అంటాను. మనం మామూలుగా బగారా రైస్ కానీ బిర్యానీలో వేసుకుంటాం. ఈ ఆకు పేరు ఏంటో తెలియ తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా లవంగాలు, కర్పూరం, గంధం పొడి, ప కొద్దిగా పసుపు, జవాదు పౌడర్ అన్నింటినీ తీసుకొని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా పౌడర్లో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనకు నచ్చిన ఆకారంలో తయారు చేసుకోవచ్చు. మనకి ఎలా అంటే అలా, ఏ ఆకారంలో కావాలంటే ఆ ఆకారంలో తయారు చేసుకోవచ్చు. ఇదిగో ఈ నెయ్యి కూడా నెయ్యి ఈ నెయ్యిని కూడా నేను ఇంట్లోనే తయారు చేశాను. మనం ప్రతిరోజు ప్రతిరోజు పాలు తీసుకుంటాం కదా, ఆ పాలతో ఒక వారం రోజుల వరకు మీగడ తీసి పక్కన పెట్టుకొని వారం రోజుల తర్వాత నేను డైలీ ఎప్పుడైనా కా తీరికున్నప్పుడు నెయ్యి చేసుకుంటాను. ఈ విధంగా మనం ఇంట్లోనే దూప్ స్టిక్ ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. చూడండి, చాలా చక్కగా సువాసన వస్తుంది. ఈ హెల్త్ కూడా చాలా మంచిది, న్యాచురల్గా ఉంటుంది. మనకు బయట చాలా ధూప్ స్టిక్స్ దొరుకుతాయి, కాకపోతే అందులో రసాయనాలు ఎన్నో కలుపుతారు. ఇంకా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ చూడండి, ఈ బి ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకు ఇంకా ఈ లవంగాల పొగ అనేది హెల్త్కి, నెయ్యి ఈ పొగ అనేది మన హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఇంట్లోనే న్యాచురల్గా ఇలా ధూప్ స్టిక్ తయారు చేసుకుందాం. కావాలంటే మీరు కూడా తయారు చేసుకోండి.